మీరు చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు అయితే చాలా దారుణంగా ఉందండి. 3-4 కిలోమీటర్లు ఈ విధంగానే ఉందండి. మేమైతే రోడ్డు బాగుందేమని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోయాము. చివరి దాకా చూడండి, మీరే అయ్యో అంటారు. తమ్మునేలు చూసినట్లే నాకైతే మరి ఇంకోసారి వెళ్ళాలనిపించదు.
Audio Jungle.
ఈ విధంగా ఉంది రోడ్డు.
Ba tompa bang. Main bang. Boleh
hi అండి, అందరికీ నమస్తే. ఆల్రెడీ నేను ఈ రోడ్ గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశానండి గత 1 వీక్ బ్యాక్. ఎందుకనంటే కోడిసా గుడ్డు మీద గుడి రోడ్ అని ఒక వీడియో చేసి ఉంటాను. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు మాత్రం బాగు చేయలేరు, కారణం ఏంటి అని. నిజంగా ఈ రోడ్లో ప్రయాణం చేస్తే కిడ్నీలే పోతాయండి, ఆ విధంగా అయితే ఉన్నది. ప్రస్తుతం అయితే రోడ్డు పనులు అవుతూ ఉన్నాయండి. అందుకని చెప్పేసి కోడిస నుండి గుడ్డు మీద గుడి వరకు ఈ విధంగానైతే మొత్తం తీసారండి. బాగు చేస్తున్నారో లేదో కానీ నిజంగా రోలర్తో అయినా మట్టించాల్సిందండి. కొంచెం ఆ రాళ్ళు అయినా కిందికి దిగుతాయేమో, మొత్తం రాళ్ళు తేలిపోయి ఉన్నాయి. నిజంగా మేమైతే శుభకార్యానికి వెళ్తూ ఉన్నాము. ఆ కోడిసి నుండి గుద్దిమీద గుడి వరకు ఇట్లానే ఉన్నాయి. చాలా ఇబ్బంది అయితే మేము పడ్డాము. అసలు ఆ డబుల్ వెళ్ళటానికి లేదండి. సింగిల్ అయినా చాలా ఇబ్బంది పడాలి అండి. ఎందుకనంటే మీకు రోడ్డు చూస్తేనే అర్థమైపోద్దండి, అంత దారుణంగా ఉంది. రాళ్ళు తేలిపోయి ఉన్నాయి. నిజంగా స్పీడ్గా వెళ్ళినా స్లోగా వెళ్ళినా అది స్కిడ్ అయిపోతూ ఉంది. ఈ రోడ్డు బాగైతే నిజంగా ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ ధన్యులండి. నిజంగా వాళ్ళు హ్యాపీగా రాకపోకలు సాగిస్తారు. రోడ్డు బాగయ్యేంత వరకు దీనికంటే నరకం ఇంకొకటి ఉండదేమో అండి. నిజంగా అంత నాకైతే నరకం అనిపించింది. అక్కడక్కడ దిగి వెళ్ళడము, మళ్ళీ ఎక్కడము, మళ్ళీ దిగడము, ఎక్కడము అలా చేశాను. ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ మాకైతే ఎదురుపడ్డారు. నిజంగా వాళ్ళు చాలా అయితే ఇబ్బంది పడ్డారు. మా ముందు కూడా చూడండి ఇద్దరండి ఫ్యామిలీస్ వాళ్ళు. నిజంగా వీళ్ళు అమ్మాయి వాళ్ళ తాలూకోలు అనుకుంటానండి. వాళ్ళు ఇట్లెళ్ళి వచ్చారు. నిజంగా వీళ్ళైతే సఫర్ అయ్యి వస్తూ ఉన్నారు, దిగుతున్నారు, ఎక్కుతున్నారు. నిజంగా వాళ్ళని చూసి బాధపడ్డాను, నేను బాధపడ్డాను. నేను ఎందుకంటే నేను కూడా దిగి నడాల్సి వచ్చింది, మళ్ళీ బండి ఎక్కాల్సి వచ్చింది, అక్కడక్కడ దిగి వెళ్ళడము.
ఎట్టకేలకు మా గమ్యానికి అయితే చేరిపోయామండి. అదే గుడ్డు మీద కూడా అండి. ఈ ఊరు పేరు గుడ్డు మీద కూడా, కోడిసి పంచాయతీలో ఉంటుంది అనుకుంటాను. మొత్తానికి మేమైతే కష్టపడి వచ్చాము. అమ్మయ్య చేరుకోగలిగాం అన్నట్టు నాకైతే అనిపించింది. అంతలా కష్టపడి రావాల్సి వచ్చింది.
బండి నుండి నీతి నక్కువే.